ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. అన్నం తిన్నారా? మేము ఖమ్మం చెరువుకి వచ్చాము. చూడండి, చెరువు యొక్క అందాలు వీక్షించండి. లైవ్లో ఉన్న వాళ్ళు ఒకసారి లైవ్కి వచ్చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయండి, లైక్ చేసుకోండి. మీకు చెరువు యొక్క అందాలను చూపిస్తాను. చాలా రోజుల తర్వాత ఈ చెరువు అనేది బాగా నిండిందనమాట. ఇంతకుముందు చెరువుకు నీళ్ళు వస్తాయి లేదనేసి చాలామంది బాధపడ్డారు. ఈ రెండు రోజుల గురించి కురుస్తున్న వర్షాలకు చెరువు పూర్తిగా నిండటానికి దగ్గరగా వచ్చిందనమాట. చూడండి, ఇక్కడ కొంతమంది చేపలు పట్టడానికి వచ్చారు, కొంతమంది చేపలు పట్టడానికి వచ్చారు, కొంతమంది చూడడానికి వచ్చారు. ఇక్కడ చాలా బాగుంటుంది అందంగా. చూడండి కొండలు, ఈ వాతావరణం, చెట్లు చూడండి ఫుల్గా నిండటానికి వచ్చింది చెరువు అంతా.
ఏ నన్ను చూపి మాకు.
ప్లేస్ మీకు ఐడియా ఉంటే ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారా, అక్కడ ఒక టెంపుల్ ఉంది. తర్వాత అక్కడ గెస్ట్ రూమ్ లాగా ఒక గెస్ట్ రూమ్ ఉంది. ఇక్కడ వచ్చేసి శ్రీకృష్ణ దేవరాయలు గారి విగ్రహం ఉంది. శ్రీకృష్ణ దేవరాయలు గారు వాళ్ళ యొక్క భార్య ఇద్దరి విగ్రహాలు నిర్మించడం జరిగింది. ఇలా చూసినట్లయితే ఇటు రైల్వే ట్రాక్ ఉంటుంది కింద. చూడండి, పచ్చని పొలాలు, చెట్లు, వాతావరణం ఇప్పుడు కూల్గా చాలా బాగుంది. చూడండి చెరువు ఎంత పెద్దగా ఉంటుందో. ఇది ఆసియాలోనే రెండవ అతిపెద్ద చెరువు అనమాట. మానవ నిర్మితమైన అతిపెద్ద చెరువు అనమాట. చూడండి, పెద్ద చెరువు ఇది. చూడు, గుట్టలు, కొండల మధ్యన ఇది ఏర్పడడం జరిగింది. చూడండి, ట్రైన్ పోతుంది, మీకు చూపిస్తాను. అది ట్రైన్ వెళ్తుంది. ఇక్కడ వ్యూ కూడా సూపర్ ఉంటుంది. చూడండి, ట్రైన్ వెళ్తుంది. రెండు కొండల మధ్య చెరువు గట్టు మధ్యలోంచి ట్రైన్ వెళ్తుంది. వ్యూ చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇటు వచ్చేసి కింద మొత్తం అగ్రికల్చర్. అంతకుముందు దీని కింద కొన్ని అరటి చెట్లు వేశారు. అరటి చెట్లు, అదేవిధంగా వరి కూడా వేసేవారు. కాకపోతే ఇప్పుడు వా వాటర్ ఎక్కువ స్టోరేజ్ అవ్వడం వల్ల అవి చేయడానికి వీలుగా లేకుండా పోయింది. చూడండి ట్రైన్ ఎలా పోతుందో. ఇటు వాతావరణం కూడా సూపర్ ఉంటుంది. చూడండి, ఇటు ఇటు ఒక కొండ, మధ్యలో ట్రైను, కింద పచ్చని పొలాలు. ఇటు చూసినట్లయితే ఇటు పెద్ద కొండ. చూడండి, అటు నుంచి చూడడానికి చాలామంది వచ్చారన్నమాట. చూడండి, ఇది ఆసియాలోని అతిపెద్ద చెరువు అన్నమాట. కంభం చెరువు ఇది.
చూడండి ఎంత బాగుందో, ఎంత విశాలంగా ఉందో. వాతావరణం కూడా బాగుంది. ఇప్పుడు చెరువును చూసి తరించండి. ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఆసియాలోనే అతిపెద్ద రెండవ మానవ నిర్మిత మానవ నిర్మిత మరి న్యాచురల్గా ఏర్పడ్డ చెరువు అన్నమాట ఇది. ఇది చూడడానికి ఇక్కడ వరకు ఉంది కానీ చాలా కొండల మధ్య ఇంకా చాలా దూరం ఉందన్నమాట. ఇటు ఇటువైపు అదేవిధంగా ఇటువైపు చూసినా అన్ని కొండలే అనమాట. దీన్ని శ్రీకృష్ణదేవరాయలు గారు ఒక భార్య కృషి, శ్రీకృష్ణదేవరాయలు వారి కృషితో ఈ చెరువుని నిర్మించడం జరిగింది. అందుకనేసి వాళ్ళిద్దరి విగ్రహాలు అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి ఎవ్రీ సండే ఇక్కడ ఒక జాతరలా జరుగుతుంది. చాలా బాగుంటుంది. అందరూ వస్తారు. అందరూ ఇక్కడ కొన్ని పండగలు కూడా జరుగుతాయి. మొన్న రీసెంట్గా ఒక పండగ జరిగింది, ముస్లిం పండగ. ముస్లిం పండగ అందరూ ఇక్కడికి వచ్చి భోజనాలు చేసి పెద్ద కార్యక్రమం జరుగుతుందన్నమాట. చూడండి, చాలామంది జనాలు వస్తారు ఇక్కడికి. ఇక్కడ ఒక జాతర జరుగుతుంది. ఇక్కడ వనభోజనాలు, జాతరలు ఇవన్నీ చాలా జరుగుతాయి అన్నమాట. జాతర జరిగితే చాలామంది అన్ని అన్ని వర్గాల వాళ్ళు వచ్చి ఇక్కడ ఎంజాయ్ చేస్తారు. బాగా ఒక పెద్ద పండగ జరుగుతుంది ఇక్కడ. చూడండి, ఐస్ క్రీమ్ బండి ఎవ్రీడే వస్తూనే ఉంటారు ఖమ్మం చెరువు చూడడానికి. ఈ మధ్యనే పూర్తిగా నిండ నిండటానికి దగ్గరగా వచ్చింది. మొన్న రెండు రెండు మూడు నెలల క్రితం వాటర్ లేవన్నమాట ఇక్కడ. వాటర్ చాలా తగ్గిపోయాయి. తర్వాత వర్షాలు పడతాయో లేదో అన్న అనుమానంతో అందరూ భయపడ్డారు. కాకపోతే వర్షాలు బాగానే కురవడం వల్ల మెల్లమెల్లగా చెరువు నిండుతూ వస్తుంది. ఇలా వర్షాలకి వాటర్ వచ్చిన ప్రతిసారి ఇక్కడ చాలామంది జనాలు వస్తారు. ఇక్కడ పెద్ద పండగ వాతావరణం నెలకొంటుంది. చూడండి, ప్రతిరోజు ఈ ఐస్ క్రీమ్ బండ్లు వస్తాయి. ఎందుకంటే ప్రతిరోజు ఐస్ క్రీమ్ బండ్లు, అట్లే బొరుగులు మిర్చి బండ్లు ఇక్కడ రోజు వచ్చి అవి అమ్ముకుంటూ ఉంటారు. ఎందుకంటే ప్రతిసారి ప్రతిరోజు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు అన్నమాట ఖమ్మం చెరువు చూడడానికి. వాటర్ వచ్చిన ప్రతిసారి ఇక్కడ జనాలు బాగుంటారు. ఇది చూడండి, ఇది వచ్చేసి చెరువు యొక్క నిర్ బోర్డు అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ యొక్క చెరువు యొక్క ఆనకట్ట అన్నమాట ఇది.
చూడండి, ఇటు ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం ఇక్కడ అసలు మొత్తం ఏమి లేదనమాట. మొత్తం ఈ చెరువులో శనగ పండించేవాళ్ళు. శనగ, మిగతాయి ఏ మిగతాయి దోసకాయలు, జొన్న, రాగులు, సజ్జలు అలాంటివి పండించేవాళ్ళు అన్నమాట. తొమ్మిది సంవత్సరాల క్రితం ఏమీ లేదన్నమాట. మొత్తం ఎండిపోయి ఏం లేదు. దీంట్లో ఆరుతడి పంటలు పండించేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు దేవుడి పుణ్యమాని మెల్లమెల్లగా వాటర్ రావడం జరిగింది. వర్షాలు పడ్డాయి పుష్కలంగా. చెరువు ఒక మూడు సంవత్సరాల క్రితం ఫుల్గా నిండిపోయింది. ఆ టైంలోనే మొత్తం ఎండిపోయిన తర్వాత మొత్తం నిండిపోయేసరికి అలుగు ఏర్పడింది అనమాట. అలుగు ఏర్పడింది, ఫుల్గా వాటర్ రావడం బా జనాలందరూ సంతోషపడ్డారు. ఎందుకంటే చెరువు నిండితేనే ఇక్కడ వాటర్ సోర్స్ అనేవి ఉంటాయన్నమాట. బోర్లలో అలుగు అలుగు అటువైపు ఉందన్నమాట. ఇదంతా ఒక ఒక సైడ్ అయితే ఇంకా చాలా చాలా ఉందన్నమాట దీని వైశాల్యం అనేది. చూడండి ఎంత బాగుందో. చూడండి అక్కడ చేపలు పడుతున్నారు, చేపలు పడుతున్నారు. అక్కడ మెట్లు అనమాట. అక్కడ నుంచి దిగి వాటర్ కాళ్ళు చేతులు కడుక్కుంటారు అక్కడ. ఆడ చూడడానికి ప్రదేశం కూడా బాగుంటుంది. చూడండి అన్ని కొండ మధ్యలో సందు సందులో నుంచి ఈ ఖమ్మం చెరువు అనేది ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. ఈ నది, నది కాదు చెరువు, చాలా పెద్దదనమాట. ఆసియాలోను అతిపెద్ద రెండవ మానవ నిర్మిత చెరువు అనమాట. సహసిద్ధం మరి మానవ నిర్మిత చెరువు అనమాట. మీకు శ్రీకృష్ణదేవరాయ ఫోటో చూపిస్తాను. విగ్రహాలు ఇక్కడ శిలాఫలకం ఉంటుంది. శ్రీకృష్ణదేవరాయలు మరియు శ్రీమతి వరదరాజమ్మ విగ్రహాల ఆవిష్కరణ ఇదనమాట. పైన చూసుకుంటే శ్రీకృష్ణదేవ గారు, అదేవిధంగా వాళ్ళ సతీమణి గారు వరదరాజమ్మ. చూడండి కింద ఖమ్మం చెరువు కట్ట యొక్క చరిత్ర ఉంది. గుండ్లకమ్మ, జంబలేరు నదుల వరదతో తరచూ ఇక్కట గురవుతున్న ఖమ్మం ప్రాంతానికి పంతొమ్మిది పదిహేనవ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు రెండో భార్య శ్రీమతి అన్నపూర్ణాదేవి తుక్కాంబ రుచిదేవి అని కూడా పిలుస్తారు, ఇక్కడ విచ్చేశారన్నమాట. ఈ విషయం తెలుసుకున్న ఖమ్మం పరిసర ప్రాంత గ్రామ ప్రజలు తమను వరద బారి నుండి కాపాడమని వేడుకున్నారు. దీనితో చెలించిపోయిన అన్నపూర్ణాదేవి గుండ్లకమ్మ, జంపలేరు నదులు వరద ప్రవాహానికి ఆనకట్ట వేసేందుకు ఖమ్మం చెరువు కట్టను నిర్మించారు. సాంకేతిక పరిజ్ఞానం పెద్దగా అభివృద్ధి చెందని ఆ రోజుల్లో సీసాన్ని కరిగించి జిగురుతనం వచ్చేలా సున్నం తదితర మిశ్రమాలను ఏనుగులతో తొక్కించి కంభం చెరువు కట్టను బలీయంగా నిర్మించారు. అయితే ఎన్నో ప్రయత్నాలు చేసినా చెరువు కట్టకు ఇరువైపులా ఉండే రెండు తూముల నుండి నీరు బయటకు వెళ్ళిపోతుండటంతో ఏం చేయాలో తెలియని స్థితిలో రుచిదేవి కలలోకి దేవత వచ్చి బలిదానం కోరారు. ఆ పరిస్థితుల్లో పెద్ద కంబడు, చిన్న కంబడు అనే కవల సోదరులు ఆ తూములకు అడ్డుగా నిల్చొని బలిదానం చేశారు. అంటే ఇక్కడ కూడా బలిదానం చేశారనమాట. ఇద్దరు కవలలు, పెద్ద కంబడు చిన్న కంబడు అనే ఇద్దరు కవలలు బలిదానం చేశారన్నమాట రెండు తూములకు. ఆ కవల సోదరుల బలిదానానికి గుర్తుగా నాడు స్తంభపురికి స్తంభపురిగా పిలుచుకునే ప్రస్తుత కంభం నాడు పెద్ద కంభంగాను, పొరుగుగానే ఉన్న మరో గ్రామం చిన్న కంభంగాను పేర్లు స్థిరపడ్డాయి. ఈ విధంగా ప్రజల్ని వరద బారి నుండి కాపాడి కంభం చెరువు నిర్మించిన రుచిదేవి వరదరాజమ్మగా ఘనతికెక్కారు. నాడు ఖమ్మం ప్రాంత పేద ప్రజలు ఎవరైనా తమ ఇళ్ళలో ఏవైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు ఖమ్మం చెరువు కట్ట దగ్గరికి వెళ్ళి అమ్మ వరదరాజమ్మ అని పిలి పిలి పిలిచిందే తడువుగా ఆవిడ పలు ఆభరణాలు అరువుగా ఇచ్చేదట. ఓ మారు ఓ దురాశ ఓ దురాశ పరురాలు ఇలాగే వరదరాజమ్మ దగ్గర అరువుగా తీసుకున్న ఆభరణాలు ఇచ్చేందుకు చెరువు కట్ట దగ్గరకు వెళ్ళి అమ్మ వరదరాజమ్మ అని పిలిచిందంట. ఆ అని వరదరాజమ్మ తిరిగి జవాబు ఇవ్వడంతో ఏమి ఇంకా నీ నోరు పడిపోలేదా అని అన్నదట. ఇక అప్పటి నుండి వరదరాజమ్మ శిలగా మారినట్లు కథలు కథలుగా చెప్పుకుంటారు. ఖమ్మం చెరువు ఆయకట్టు పరిధిలో మొత్తం పంతొమ్మిది గ్రామాలు, అధికారికంగా ఆరు వేల తొమ్మిది వందల నలభై నాలుగు ఎకరాలు, అనధికారికంగా అరవై పదహారు నుండి ఇరవై వేల ఎకరాల పొలం సాగవుతుంది. ఇంత పెద్ద చరిత్ర ఉందన్నమాట ఖమ్మం చెరువు ఏర్పడడానికి. చూసారుగా ఖమ్మం చెరువు యొక్క ప్రతిష్ట, అది ఏ విధంగా ఏర్పడింది. ఇద్దరు కవలల బలిదానం వల్ల, పెద్ద కంబడు చిన్న కంబడు అనే ఇద్దరు సోదరుల కవల సోదరుల బలిదానం వల్ల ఖమ్మం చెరువు అనేది ఏర్పడింది. రుచిదేవి, అదేవిధంగా అన్నపూర్ణాదేవి అన్నపూర్ణాదేవి రుచి అని పిలువబడే ఆమె శ్రీకృష్ణదేవరాయల రెండో భార్య యొక్క పుణ్యమా అనేసి ఈ ఖమ్మం చెరువు అంతకుముందు వరదలు రావడంతో ఈ శ్రీకృష్ణదేవరాయల భార్య ఈ ఖమ్మం చెరువు నిర్మాణానికి పూనుకున్నారన్నమాట. ఇక్కడ ఒకటి గెస్ట్ రూమ్ ఒకటి ఉంటుంది. అదేవిధంగా దాని పక్కన ముస్లింల ఒక దర్గా ఉంటుంది. అదేవిధంగా అటుపక్క దేవతామూర్తుల అంటే హిందువులకు సంబంధించిన రెండు టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ అందరూ కలిసిమెలిసిగా ఇక్కడ ఏ ఉత్సవాలు జరిగినా, ఏ ప్రోగ్రాం జరిగినా, ఏ జాతరలు జరిగినా అందరూ కలిసి కలిసి కలిసిమెట్టుగా ఈ కార్యక్రమాలు చేసుకుంటారు. ఇక్కడ ప్రతిరోజు ఇక్కడ ఖమ్మం చెరువు చూడటానికి ప్రతి ఒక్కళ్ళు వస్తూనే ఉంటారు అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో చెరువు, చాలా బాగుంది. ఇది ఒక ఒకవైపు చూడడానికి ఇలా ఉంది, ఇంకోవైపు చాలా పెద్దగా ఉంటుంది. అన్ని కొండల మధ్యలో ఉందన్నమాట చెరువు అనేది. దీని విస్తారణం చాలా పెద్దదన్నమాట, కొండల నడుము. ఇంకా మీరు చూస్తున్న కొండ వెనక భాగం కూడా వాటర్ అట్లా ఫ్లో అవుతూ ఉంటుంది. అంతకుముందు నేను వచ్చిన కొత్తలో ఇక్కడ రెండో మెట్టు ఉంది కదా, అక్కడ దాకా వచ్చిందన్నమాట. ఫుల్ వర్షం, వరద ఫుల్గా నిండిపోయిందా. ఫస్ట్ టైం అంట, తొమ్మిది సంవత్సరాల తర్వాత అంత వాటర్ రావడం ఫస్ట్ టైం అనమాట. మొన్నటి వరకు కూడా ఇక్కడ వాటర్ సోర్స్ చాలా తక్కువ, ఎందుకంటే చేపలు పట్టడానికి కొంచెం వాటర్ బయటికి రిలీజ్ చేస్తారు, దానివల్ల కొంచెం వాటర్ అనేది తగ్గిపోయినాయి. తర్వాత వర్షాలు పడ్డా అంతగా నిండలేదు. తర్వాత మళ్ళీ మొన్న మధ్య అన్నీ అన్ని తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు పడడం వల్ల ఇక్కడ కూడా లైట్గా వర్షాలు పడడం వల్ల మొన్న రెండు రోజుల్లో కూడా వర్షాలు బాగా ఫుల్గా పడడం వల్ల వాటర్ అనేది ఒక మాదిరిగా ఉందన్నమాట. చూడండి, శ్రీకృష్ణదేవరాయలు, అన్నపూర్ణాదేవి, రుచిదేవి విగ్రహాలు అన్నమాట. చూడండి ఇక్కడ ఇక్కడ వేప చెట్టు ఇది. ప్రదేశం చాలా బాగుంటుంది ఇక్కడ. చూడండి కొండలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇది ఆనకట్టు, దానికి అవతల రైల్వే ట్రాక్ ఉందన్నమాట. దాని తర్వాత అటంతా పంట పొలాలు. చూడండి ఇక్కడ వాతావరణం సూపర్గా ఉంటుంది. సమ్మర్లో ఒక విధంగా ఉంటుంది, అంటే అన్ని చోట్ల అలాగే ఉంటుంది అనుకోండి. ఇప్పుడు అదే సీజన్ కాబట్టి, వర్షాకాలం సీజన్, అది పంటలు వేసే టైం కాబట్టి చూడండి మొన్నటి వరకు జొన్నలు వేశారు, అది తీసేసి ఇప్పుడు ఇప్పుడు వరి నాట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారన్నమాట. అది చూడండి, అదంతా మధ్యలో ట్రాక్, తర్వాత అదంతా పంట పొలాలు. చూడండి అంత పచ్చగా ఉంది, కొండలు, ఇటు ఒక కొండ, మధ్యలో ట్రాకు, అవతల పచ్చదనం, యువతల పచ్చదనం, అదంతా పంట పొలాలు అన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు ఎలా నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి.